హలో అండి, ఈ దీపావళికి నేను చేసిన సేవరీ ఐటెం మొక్కజొన్న చక్రాలు. చక్రాలకి కావలసిన ఇంగ్రీడియంట్స్: 1.25 కప్పు బియ్యం, అరకప్పు మొక్కజొన్నలు, 1/3 కప్ మినపగుళ్ళు, అంటే ఒక కప్పుకి మూడో వంతు మినపగుళ్ళు. వీటికి తగినంత జీలకర్ర పొడి, ఉప్పు, కారం, ఇంకా ఇంగువ, పిండిలో కలపాల్సిన వెన్న తీసుకోవాలండి. ఇవన్నీ ఈ ప్రపోర్షన్లో ఈ మూడు తీసుకుని మెత్తగా మరపట్టించుకోవాలండి. ఈ మరపట్టించుకున్న పిండిని నేను 3 కప్పులు తీసుకున్నాను. దానికి తగ్గట్టు ఉప్పు, కారం, పచ్చి జీలకర్ర పొడి, ఇంగువ, ఒక 50 గ్రాములు వెన్న తీసుకుని పిండిలో బాగా కలుపుకోవాలండి.
కొంచెం వెన్న వేసి పిండికి బాగా పట్టించాలి. పిండి బాగా ముద్దలాగా అవ్వాలి. తగినన్ని నీళ్లు వేసి పిండి కలుపుకోవాలి. నాకైతే నీళ్లు ఈ పిండికి 1.5 కప్ పైనే పట్టాయండి. వెన్న అయితే 50 గ్రాములు వెన్న వేసానండి.
కలుపుకున్నాక చక్రాలు చేసే గన్లో వేసి చక్రాలు చేసుకోవాలండి ఇలా రౌండ్గా. ఒకవేళ రౌండ్గా చక్రాలు చేయడం రావట్లేదంటే ఇలా స్ట్రైట్గా చేసుకుని దాని తర్వాత ఇలాగా చుట్ట పెట్టుకుని చేస్తే వస్తుంది. తెలియని వాళ్ళకి ఇలాగా చేసుకోవచ్చండి సింపుల్గా. కొన్ని చేసి పెట్టుకున్నాక నూనె మీడియం హీట్లో వేడి చేసుకుని ఈ చక్రాలు వేసుకుని దోరగా రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. అయితే ఒక వాయి వేగడానికి 8 నుంచి 9 నిమిషాలు పట్టిందండి. అంతే అండి, సింపుల్గా ఈ స్నాక్ ఐటెం తయారు చేసుకోండి, పిల్లలకి పెట్టండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి. అందరికీ హ్యాపీ అండ్ ప్రాస్పరస్ దీపావళి అండి. Thanks for watching.